హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మెయిన్గా మనం ఏం మాట్లాడుకుందామంటే రానున్న రోజుల్లో వర్షపాతం అనేది ఏ విధంగా నమోదవుతుంది మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. రీసెంట్గా చెప్పిన అంటే ఎనిమిది అల్పపీడనాలు వస్తాయని చెప్పాను కదండి. సో దానిపైన అప్డేట్ ఏమన్నా వచ్చిందా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దీనిపైన కూడా ఒక చిన్న అప్డేట్ ఇస్తాను. సో లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే వీడియోని లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఇన్ఫర్మేషన్ మంచి మంచిగా ఉంటుంది. సో మీరు లైక్ చేస్తారని అనుకుంటాను, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో వీడియో చివరి దాకా చూడండి, మీరు అర్ధా కొరతం చూసేసి అంటే కమెంట్స్ చేస్తే కాదు. సో చివరి వరకు చూసినా at least you'll get some information regarding this rains. अभी पीछे तक देखा है तो आपके लिए थोड़ा अच्छा लगता है, क्योंकि बार बार ये बीच में दिखा है तो आपको लिए कोई समझने के लिए कोई कम रहता है, इसीलिए आपके बार बार बोल रहे। అంటే మధ్య మధ్యలో చూస్తే మీకు ఏం అర్థం కాదు. కొంచెం ఇంగ్లీష్లో చెప్పడానికి కూడా ట్రై చేశాను, అంటే మన కొంతమందికి తెలుగు అర్థం కాకపోవచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. సో వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్టయితే రేపు ఎల్లుండి వర్షాలు అనేది ఏ విధంగా ఉంటాయి, ఫస్ట్ మనం వర్షాల గురించే మాట్లాడుకుందాం, ఎట్లెట్లా ఉంటాయి ఏమి ఎట్లా అని. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొదటిగా వచ్చేది శ్రీకాకుళం వస్తుంది. ఇంకా శ్రీకాకుళం జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఉంటాయి, అది కూడా ఉరుములతో కూడిన వర్షాలు మనకి శ్రీకాకుళం అన్ని ప్రాంతాల్లో కాకపోయినా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం శ్రీకాకుళం జిల్లాలోనే ఉంటాయి. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే మనకి పార్వతీపురం మన్యం, ఇంకా మనకి కోనసీమ జిల్లాలో విజయనగరము, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే విశాఖపట్నము, అనకాపల్లి, తర్వాత వచ్చేసి అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో మాత్రం యాజ్ యూజువల్గా అంటే కంటిన్యూస్గా ఈ జిల్లాలో మాత్రం వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఏదైతే చెప్పానో శ్రీకాకుళం కానివ్వండి, అనకాపల్లి కానివ్వండి, విజయనగరం కానివ్వండి, తర్వాత రా తర్వాత పార్వతీపురం మన్యం కానివ్వండి, అలాగే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వండి, ఇంకా తర్వాత అనకాపల్లి, మనకి కాకినాడ, ఏదైతే నేను చెప్పినట్టుగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మరి దాంతోపాటు ఏలూరు, కృష్ణా, గుంటూరు, మనకి ప్రకాశం, నెల్లూరు. నెల్లూరుకి నిన్నైతే పెద్దగా వర్షపాతం అయితే లేదు, కానీ రేపు రేపు కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఒక రకంగా వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. తర్వాత పల్నాడు జిల్లాలో కూడా ఒక రకమైన వర్షాలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే చిత్తూరు జిల్లాలోని అలాగే రాయలసీమ ప్రాంతంలోని మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ప్రజెంట్ చిత్తూరుకు ఆనుకొని ఉన్న కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. లైక్ మదనపల్లి తీసుకున్న, అలాగే ములకల చెరువు, ఈ అంగళ్ళు, కదిరి సరౌండింగ్ ఏరియాస్లో మనకి ఒక తేలికపాటి ఇంకా మోస్తరు పరిచ అంటే వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఈ అప్డేట్ రేపు వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది అప్డేట్ వచ్చేసి ఇది. ఇంకా తర్వాత మనం ఇరవై తొమ్మిది అయిపోయింది కాబట్టి ముప్పై తీసుకుందాం. ముప్పై అంటే వర్షాలు అనేది ఏ విధంగా నమోదవుతాయి ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ మనకు ముప్పై తేదీ వచ్చేసి చిత్తూరు జిల్లా, తర్వాత వచ్చేసి అన్నమయ్య, తిరుపతి, కడప, తర్వాత వచ్చేసి మనకి నంద్యాల ఈ జిల్లాలో మాత్రం కర్నూలు కర్నూలు చూసుకున్నట్టయితే అలాగే అనంతపురం తీసుకున్న సత్యసాయి జిల్లా ఏదైతే ప్రజెంట్ రాయలసీమ జిల్లాలు చెప్పాను కానీ వాళ్ళకి మాత్రం ముప్పై తేదీ ఇంకా వాళ్ళకి అక్కడక్కడ తేలికపాటి ఇంకా ఒక రేంజ్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మనకు వచ్చిన ఐఎండి అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అంటారు, భారత వాతావరణ శాఖ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే నేను చెప్తాను. ఏదైతే ప్రజెంట్ మనకి కర్ణాటక రాష్ట్రం కూడా మనకి ముప్పై తేదీన ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయండి. కర్ణాటక కానివ్వండి, అలాగే కేరళ కానివ్వండి, గోవా ఈ ఈ ప్లేసుల్లో మాత్రం ఈ రాష్ట్రాల్లో మాత్రం మనకి ముప్పై తేదీన ఇంకా వర్షాలు అనేది స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ ముప్పై తేదీ వచ్చేసి మనకి రాయలసీమ జిల్లాలో హోల్ రాయలసీమ జిల్లాలకు మొత్తం మనకి వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత ముప్పై తేదీ ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తర్వాత అల్లూరి సీతారామరాజు, ఏలూరు కానివ్వండి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాలకు మాత్రం మనకు ముప్పై తేదీ కూడా వర్షాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు చెప్పిన జిల్లాలకు కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇంకా అక్టోబర్ ఒకటో తేదీ చూసుకున్నట్టయితే ఇంకా అక్టోబర్ ఒకటో తేదీ యాజ్ యూజువల్గా చెప్పినట్టుగా రాయలసీమ జిల్లాకు అలాగే కోనసీమ జిల్లాలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే చెప్పినట్టుగా పగటి ఉష్ణోగ్రతలు కొంచెం భారీగా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో పగటి ఉష్ణోగ్రతలు నమోదు తేమ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనకి ఈవినింగ్ పూటలో ఎక్కువగా నేను చెప్పిన జిల్లాలో ఈవినింగ్ పూట వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆరు ఇంకా స్టార్ట్ అయ్యి ఒకసారి అర్ధరాత్రి పదకొండు పన్నెండు ఈ టైంలో మనకు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. భారీగా ఏం కాదు, ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో ఒక రకమైన వర్షాలే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కూడా సెంటీగ్రేడ్లో చెప్పాలనుకుంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ప్రజెంట్ మనకి వాతావరణ శాఖ తెలియజేస్తుందో మనకి జీరో పాయింట్ ఫోర్ ఎంఎం ఇంకా వన్ ఎంఎం అంటే మిల్లీమీటర్ వర్షపాతం మనకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది అక్టోబర్ ఒకటో తేదీ అప్డేటు. ఇంకా అక్టోబర్ రెండు చూసుకున్నట్టయితే మనకి ఏదైతే చెప్పినట్టుగానే మనకి ప్రజెంట్ ఉన్న ఊహాగాన చిత్ర ప్రకారం అంటే ఉపగ్రహ చిత్ర ప్రకారం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సత్యసాయి జిల్లా కానివ్వండి, అలాగే తిరుపతి జిల్లాలు కానివ్వండి, ఈ ఎవరు తీసుకున్నా కూడా వర్షాలు అయితే మనకి రెండో తేదీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏదైతే నెల్లూరు కానివ్వండి, అలాగే ప్రకాశం కానివ్వండి, తర్వాత పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలు కానివ్వండి, ఈ జిల్లాలకు మాత్రం వర్ష బాపట్ల, గుంటూరు ఈ జిల్లాలకు మాత్రం మనకి ఒకటో తేదీ ముప్పై ఒకటి రెండో తేదీ అయితే పెద్దగా వర్షాలు అయితే లేవు. ఇది పూర్తి అప్డేట్ ప్రస్తుతానికి ఉన్నది. ఇంక ఊహాగాన చిత్ర ప్రకారం ఏదైతే మనకి ఐఎండి ఇస్తుందో దాని ప్రకారం చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ పెద్దగా అంత భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కడా లేదు. కాకపోతే ఇక్కడ ఏదైతే మనకి కేరళలోని కొన్ని కొన్ని తిరువనంతపురం ఏరియా ఇది వాళ్ళ రాజధాని ఉంటుంది కానీ ఆడ మాత్రం కొంచెం భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది కేరళలోని తిరువనంతపురం. ఇంకా తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏదైతే గుజరాత్లోని కొన్ని కొన్ని నా అంటే ప్లేసుల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి మనకి మధ్యప్రదేశ్ కానివ్వండి, ముంబైకి లైట్ లైట్గా వర్షాలు అనేది ఇప్పుడిప్పుడే తగ్గుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత మనకి ఏదైతే వెస్ట్ మనకి అంటే పడమర పక్కన ఉందో ఆ రాష్ట్రాలకు మాత్రం ఓ రకంగా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే నేపాల్లో ప్రస్తుతం అయితే మనకి ఈ అల్పపీడనం ఉంది, నేపాల్ చుట్టూ తిరుగుతూ ఉంది. సో ఇది ఎటువంటిగా నమోదవుతుందో లేదో ప్రస్తుతానికైతే మనకైతే ఐడియా లేదు. ఇంకా తర్వాత నేపాల్లో నేపాల్లోని వాళ్ళ రాజధాని అయిన కాఠ్మాండు ఉంది కదండి, ఆ కాఠ్మాండు చుట్టూ మనకు ప్రజెంట్ అల్పపీడనం అయితే నమోదైంది. వాళ్ళకి మాత్రం ప్రస్తుతం భారీగానే వర్షాలు అయితే అక్కడైతే నమోదవుతున్నాయి. ఇంకేదైతే జమ్మూ కాశ్మీర్లోని ఇక్కడ చూసుకుంటే ముల్టాను, అలాగే ఈ ఈ జమ్మూ కాశ్మీర్లో లో లో ప్రెజర్ ఏరియా ఉంటుంది కదండి, హిమాచల్ ప్రదేశ్, ఈ ఏరియాలో మాత్రం ఎప్పుడు మంచు అనేది ఉంటుంది కదండి. ఈ మంచు శాతం కూడా ఎక్కువగా కరుగుతూ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఈ మంచు శాతం కూడా ఎక్కువగా కరుగుతూ ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఎనీ టైం వర్షాలు అనేది ఉంటాయండి. ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్ చెప్పానో, తర్వాత జమ్మూ కాశ్మీర్ చెప్పాను, వీళ్ళకి మాత్రం కొంచెం ఒక రేంజ్లోనే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి అప్డేట్ వచ్చేసి మన ఏపీ అండ్ తెలంగాణ ఇంకా ఇంతే. సో తెలంగాణ వచ్చేసి నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇదానికి అయితే ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికి ఉన్న మనకి శాటిలైట్ ఉపగ్రహ చిత్రం ఇంకా ఇదే ఉండేది ఇన్ఫర్మేషను. ఇంకా అక్టోబర్లో వర్షాలు అనేది ఏ విధంగా పడతాయి చాలామంది అడుగుతున్నారు, దానిపైన కూడా ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అండి. మీకు నెక్స్ట్ వీడియోలో తెలంగాణ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఏడో లైక్ చేస్తారంటే నేను నాకు తెలుస్తుంది ఎవరెవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా ఏమి ఎట్లా అని. సో ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. మరి మీకు నెక్స్ట్ వీడియోలో తెలంగాణ అప్డేట్ ఉంటుంది, మర్చిపోద్దండి.